హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో రాముని ప్రతిష్ట ayodhyaలో జరుగుతుంది కనుక దాని గురించి తెలుసుకుందాము. రామ జన్మభూమి మందిరం ayodhyaలో జనవరి 22న బాలరాముని ప్రతిష్ట జరుగుతుంది కనుక మనకు ప్రధానమంత్రి మోడీ గారు ఇంటి ముందు 5 దీపాలు పెట్టుకోమన్నారు. 22 తారీఖు సోమవారం రోజున పొద్దున్నే లేచి మామూలుగా దీపం పెట్టేసుకొని తర్వాత గుడి దగ్గరలో ఉన్న గుడికి అయినా వెళ్ళొచ్చు, లేదంటే టీవీలో లైవ్ కార్యక్రమం చూస్తూ రామనామం జపించండి. తర్వాత ఈవినింగ్ ప్రతిష్ఠించిన తర్వాత ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం తీసుకొని ఆ అక్షింతలను మన తలపై వేసుకోవాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో వేయించుకుంటే చాలా మంచిది. ఈ అక్షింతల రూపంలోనే దేవుడు అందరింటికి వచ్చి నా కార్యక్రమానికి అటెండ్ కండి అని చెప్పినట్టు అనిపించింది. ఇది రామరాజ్యం రాబోతుంది అనడానికి ఒక సంకేతము. ఈ అక్షింతలు మాకు కూడా అందాయి. ఇప్పటికే అందరికీ అందాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైతే అందలేకపోతే దగ్గరలో ఉన్న టెంపుల్లో అడగండి, లేదంటే ఊరికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళని వెళ్ళి అడిగి తెచ్చుకోండి. ఆ రోజు గుడికి వెళ్ళమన్నారు కదా అని చేత కాకపోయినా, ఎవరైనా ఏజ్ వాళ్ళున్నా, లేదంటే హెల్త్ బాగాలేకపోయినా అలా ఏం ఫీల్ కాకండి. మన ఇంట్లోనే కూర్చొని రామనామం జపిస్తూ లైవ్ చూసినా అంతే పుణ్యం వస్తుంది. అలాగని చేత కాకపోయినా అక్కడ చాలా జనాల మధ్యలో ఉండి ఇబ్బంది పడుతూ అలా ఉండకండి. ఎక్కడైనా పూజ చేసుకోవాలి అనిపిస్తే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. భక్తి అనేది ముఖ్యము. ఎలా చేస్తున్నాము, ఏం చేస్తున్నాము అని కాదు. ఎప్పుడైనా దేవుణ్ణి ఇష్టంతో వేడుకోవాలి. కష్టంగా, భయంగా దాన్ని నా దృష్టిలో దాన్ని భక్తి అనరండి, భయంగా చేస్తున్నాం అంటాము. భక్తి అనేది మనకు ఇష్టంగా రెస్పెక్ట్తో చేయాలి. అది ఒకరు చెయ్యు చెయ్యు అని చెప్పకముందే మన ఇష్టానుసారంగా మన మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఇంకా నాకైతే మా కాలనీలో చాలా బాగా అందరూ ఇంటికి వచ్చి మరి మోడీ గారు చెప్పినట్టే ఇంటి లోపలికి వచ్చి అక్షింతలు ఇచ్చారు. మేము కూడా మంగళహారతి పట్టాము. మా కాలనీ అందరూ అంతే. నాకైతే చాలా బాగా అనిపించింది.
మా కాలనీ ప్రెసిడెంట్ గారు కానీ మిగతా కమిటీ మెంబర్స్ కానీ అసలు ఏజ్ అని కూడా చూడకుండా పాపం వాళ్ళ హెల్త్ని బట్టి కూడా కాకుండా వాళ్ళు పాపం కాలనీ మొత్తం తిరిగారు. దానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. వారితో పాటు కాలనీ లేడీస్ కూడా చాలామంది తిరిగారు. ఎవరి కాలనీ వాళ్ళు వస్తే వాళ్ళ కాలనీ వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. ఇంకా అన్ని కాలనీలో కొంతమంది ఒక 10 మెంబర్స్ వరకు లేడీస్ అసలు పంచే వరకు కూడా మొత్తం తిరిగారు. ఇంకా మా ఇంటికి వచ్చిన రోజు నేనైతే కొద్దిసేపు వెళ్ళాను. ఒక 1.5 అవర్ 2 అవర్స్ వెళ్ళాను. భక్తి అంటే భజన చేసుకుంటూనే రామనామం పాడుకుంటూనే మొత్తము కార్యక్రమం చేశారు. నాకు ఇలాంటివి చిన్నప్పటి నుంచే కొంచెం ఇష్టము, ఇట్లా పూజ చేయడము, కొంచెం భజనలో పార్టిసిపేట్ చేయడము.
ఇప్పుడు ఇది ఏదో వీడియో కోసం నేను షూట్ చేసింది కాదండి, దేవుడి కోసం నేను
చిన్నప్పటి నుంచి కొంచెం నాకు ఇలాంటి పార్టిసిపేషన్ ఇష్టమే. ఒకసారి మా ఇంటి దగ్గర స్కూల్లో చిన్నప్పుడు ఆ సార్ బాగా పూజలు చేసేవాళ్ళు. యజ్ఞం చేసినప్పుడు ఇలా మాతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అని మైక్లో ఒక 1 డే మొత్తం అనిపించారు అక్కడ పూజ అయినంతసేపు. మళ్ళీ అప్పుడు స్కూల్లో భజన కూడా ఉండేది. సండే సండే భగవద్గీత క్లాసెస్ కూడా ఉండేవి. మా పిల్లల్ని కూడా కొంచెం ఇలాంటి భజనలు ఇలా పార్టిసిపేట్ చేపియాలని బాగా ఉంది. భగవద్గీత కూడా నేర్పించాలని ఉంది. ఎంతవరకు అవుతుందో చూడాలి. మా బాబు అయితే చాలా బాగా పూజ చేస్తాడు. పూజ రూమ్లోకి వచ్చి మంచిగా డోలు ఉంది మా ఇంట్లో, డోలు వాయిస్తూ రాముంది శ్లోకం చెప్తాడు. వాళ్ళ స్కూల్లో కూడా ప్రేయర్లో రాముందే ఉంటుంది, శుద్ధ బ్రహ్మ పరాత్మక రామ ఆ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ తనకి సరిగా రాకపోయినా ట్రాన్స్లేట్ ఏదో విధంగా వర్డ్స్ అటు ఇటు అయినా చేస్తాడు. విన్నా కొద్దీ వినాలనిపిస్తుంది. ఇంకా అంతే అండి. అక్షింతలను ఎవరైనా మిస్ అయితే ఎలాగోలా తెచ్చుకోండి, ఇంటికి పూజ చేసుకోండి, ఆ రోజు వేసుకోండి. ఈవినింగ్ మనకు వీలైనంత పూజ చేద్దాం, మనశ్శాంతిగా చేద్దాం. ఇంట్లోనే భజన కూడా చేసుకోవచ్చు. వీలైతే గుడికి వెళ్ళండి, అందరూ కలిసి చేసుకోండి. అక్కడ కూడా అందరూ 22nd రోజున భక్తి శ్రద్ధలతో మంచిగా పూజ చేసుకోవాలని మనసారా రాముణ్ణి కోరుకుంటూ, ఇంకా రామరాజ్యం రాబోతున్నందుకు మనందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.